హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజేష్, మా నాన్నగారి పేరు రామ్నాయుడు, మా అమ్మగారి పేరు కొండమ్మ. మాది వసంత గ్రామం, విజయనగరం జిల్లా. నేను చిన్నప్పటి నుంచి జడ్పిహెచ్ స్కూల్ వసంతలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అలాగే ఇంటర్ ఎస్కోట్లో చదువుకున్నాను. డిగ్రీ కంప్లీట్ చేశాను విజయనగరంలో. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వెళ్దామని ట్రై చేస్తుంటే మా ఫ్రెండ్స్ ఇలా సజెషన్ ఇచ్చారు shyam institute గురించి, ఇలా బాగుంటుంది, ఇలా చూడు ఒకసారి వెళ్ళి ట్రై చేయి అనేసి. ఎస్ఐగా గోల్ పెట్టుకొని నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా బాగుంది ఇన్స్టిట్యూట్ అనేది. ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ కానీ, శ్యామ్ సార్ కానీ, అలాగే ఈ కోచింగ్ కానీ చాలా బాగుంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక ఎస్ఐ గురించి అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం ఎడ్యుకేషన్ అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ గ్రౌండ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే గ్రౌండ్కి వచ్చిన పీఈటీ సార్లు కానీ అందరూ కూడా మనకి చాలా ఎంకరేజ్ చేస్తూ బాగా కోచింగ్ ఇచ్చారు ఇక్కడ. అలాగే ఇన్స్టిట్యూట్లో పెట్టే డైలీ టెస్ట్లు కానీ, కరెంట్ అఫైర్స్ బిట్స్ కానీ, సండే టెస్ట్లు కానీ, నెక్స్ట్ మండే వీక్లీ టెస్ట్లు కానీ ఎంతో బాగా ప్రిపేర్ అయ్యి బాగా రాసేవాడిని. చాలా బాగా రాశాను. ఎగ్జామ్ రాసేటప్పుడు ఏంటంటే మనం టెస్టుల గురించి ముందు భయపడతాం కదా, మనం మెయిన్ మెయిన్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ ఎగ్జామ్ ఫియర్ పోవడానికి ఇక్కడ శ్యామ్ సార్ మనకి గ్రాండ్ టెస్ట్లు కానీ, డైలీ టెస్ట్లు కానీ, వీక్లీ టెస్ట్లు కానీ అన్నీ కండక్ట్ చేసేవారు. ఇవి రాయడం వల్ల మనకి ఏంటంటే అక్కడ కొంచెం భయం తగ్గుతుంది, మనం ఫ్రీగా రాయగలుగుతాం. నెక్స్ట్ ఏంటంటే గ్రౌండ్ గ్రౌండ్ గురించి కూడా చెప్పాలి. జీడీకి గ్రౌండ్ కూడా ఇంపార్టెంట్. ఫైవ్ కేఎం వేయాలి ట్వంటీ ఫోర్ మినిట్స్లో. అది మనకి పీఈటీ సార్ డైలీగా ఒక షెడ్యూల్ ప్రకారంగా మనకి చెప్పి బాగా ఎంకరేజ్ చేశారు గ్రౌండ్లో కూడా. మీరు ఇక్కడికి shyam institute అనుకొని రాకముందు ఒకసారి అడుగు కనుక్కోండి ఇతరులను కూడా, అసలు ఇన్స్టిట్యూట్ ఎలాగుంటుంది ఏంటనేసి కనుక్కొనే రండి. ముందైతే గుడ్డుగా నమ్మేసి రాకండి, కనుక్కొని వాళ్ళు ఏం చెప్తారో ఇన్స్టిట్యూట్ గురించి మీకైతే తక్కువ చెప్పేది ఏమి ఉండదు. ఇన్స్టిట్యూట్లో చాలా ఫ్యాకల్టీ బాగుంటుంది, అంతా బాగుంటుంది. ముందు కనుక్కొనే రండి, వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది వాళ్ళు చెప్పింది నిజమా కాదనేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా ముందు అలాగే అనుకొని వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా బాగా అన్ని షెడ్యూల్ ప్రకారం శ్యామ్ సార్ షెడ్యూల్ ఇవ్వడం, షెడ్యూల్ ప్రకారం అంతా కంప్లీట్ చేశారు, బాగానే కంప్లీట్ చేశారు అంతా. కోవిడ్లో కూడా మేము స్టార్ట్ అయ్యేటప్పుడు కోవిడ్లో కూడా రెస్ట్ వచ్చిందంటే కోవిడ్లో కూడా online క్లాసెస్ కూడా కండక్ట్ చేశారు శ్యామ్ సారు. ఆఫ్లైన్లో క్లాస్లో ఎంత బాగుంటాయో ఆన్లైన్లో కూడా సేమ్ యాజ్ it is, అలాగే ఎక్కడ కటింగ్ ఏమి ఉండదు, మొత్తం సిలబస్ మొత్తం సూపర్గా చెప్పేవారు సారు. నాలాగే ఈ యూనిఫామ్ వేసుకునే జాబ్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి వచ్చి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న కలను ఈ shyam institute నెరవేరుస్తుంది ఖచ్చితంగా. Thank you Shyam Institute and and to the director of Shyam sir.